అందరికీ నమస్కారం. శ్రీ మాత్రే నమః. తులా రాశి వారికి మే పద్దెనిమిది, పంతొమ్మిది, ఇరవై తేదీలలో జరిగేది తెలిస్తే ఖచ్చితంగా ఆశ్చర్యపోతారు. పనులన్నింటినీ కూడా కాసేపు ఒక పది నిమిషాలు పక్కన పెట్టేసి వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అప్పుడే మీకు ఫుల్ ఇన్ఫర్మేషన్ అనేది అర్థమవుతుందన్నమాట. ఎంతోమంది ఎన్నో రకాలుగా చెప్తూ ఉంటారు, కానీ తులా రాశి వారి గురించి ఫుల్ ఇన్ఫర్మేషన్ సేకరించి మరి ఈ వీడియోలో క్లుప్తంగా వివరించడం అయితే జరిగింది. అంతేకాకుండా మీకు జరగబోయే నష్టాలకు, ఆ నష్టాల నుంచి ముందుగానే మిమ్మల్ని మీరు రక్షించుకోవడం కోసం ఎటువంటి పరిహారాలు చేయాలో కూడా ఈ వీడియోలో క్లుప్తంగా అయితే వివరించడం జరిగిందండి. వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయొద్దు. ఇంకా ఇక తులా రాశి వారి విషయానికి వస్తే తులా రాశి వారు వ్యక్తిగతంగా చాలా మంచివారు. వీరు చూడడానికి కూడా చాలా తెలివిగా కనిపిస్తూ ఉంటారనమాట. ఎదుటి వారికి చిక్కరు దొరకరు అన్నట్టుగా ఉంటారు. అంతేకాని ఎదుటి వారి మాటలు వింటున్నట్టుగా ఉంటారు. ఎదుటి వారిని చెప్పింది చెప్పినట్టుగా చేస్తూ ఉన్నట్టుగా ఉంటారు. చాలా మంచిగా ఉన్నట్టుగా ఉంటారు. కానీ వీరి మనసుకి ఏదైతే అనిపిస్తుందో అదే చేస్తారు. ఆ పనులే వీరి జీవితంలో సక్సెస్ అవుతూ ఉంటాయన్నమాట. అలా అని చెప్పేసి ఎదుటివారి మాట అస్సలు వినరా అంటే, ఎదుటివారంటే విలువ లేదా, గౌరవం లేదా అంటే అది నిజంగా పొరపాటే. ఎవరి మాట వినాలో వారికి బాగా తెలుసు. ఎవరి మాట వినాలో వారి మాట వింటూ ఉంటారనమాట. ఎవరు చెప్తే అంటే ఎవరు పడితే వారు చెప్తే వారి మాట అస్సలు వినరు అని చెప్పి చెప్పుకోవచ్చు. వీరికి ఉన్న తెలివైన తత్వానికి, వీరికి ఉన్న అందమైన రూపానికి నిజానికి చెప్పుకోవాలి అంటే తులా రాశి వారు చాలా అందంగా ఉంటారండి. చక్కటి రూపం కలిగి ఉంటారు. మంచి రంగుతోటి, ఒత్తైన కుర్లతోటి, విశాలమైన నుదురుతోటి, చక్రాలాంటి కళ్ళతోటి, ఎదుటి వారిని ఇట్టే ఆకర్షించేటువంటి మాట తీరుతోటి చలాకీతనంగా, చురుకుతనంగా ఉంటారన్నమాట తులా రాశి వారు. తులా రాశి వారు వ్యక్తిగతంగా చాలా తెలివైన వారు. వీరికి ఉన్న అందానికి కానీ, వీరికి ఉన్న తెలివికి కానీ వీరి మీద నరదిష్టి అనేది చాలా ఎక్కువగా ఉంటుందన్నమాట. ఎందుకంటే వీరు బయటకి కూడా చాలా మంచిగా మెయింటైన్ చేస్తారు. ఎదుటివారికి కింద మేము ఎందుకు లొంగాలి, ఎదుటివారి కింద మేము తలదించాల్సినంత అవసరం ఏముంది అన్నట్టుగా ఆలోచిస్తారనమాట. అంటే వీరి మీద వీరే ఎక్కువగా ఆధారపడతారు. వీరి కష్టాన్ని వీరే ఎక్కువగా నమ్ముకుంటారు. వీరి ధనాన్ని వీరే సంపాదించుకుంటారనమాట. ఎవరిని కూడా చాలా గుడ్డిగా అయితే మీరు మాత్రం అసలు నమ్మరని చెప్పుకోవచ్చు. కానీ ఎవరినైనా కానీ గుడ్డిగా నమ్మారు అంటే గనక వారు ఎంతో నమ్మకమైన వ్యక్తులు. వీరికి ఎంతో అంటే ఎంతో ప్రేమ గల వ్యక్తులు, ఎంతో ప్రేమించదగిన వ్యక్తులు, వీరికి ఎప్పటి నుంచో పరిచయం ఉన్న వ్యక్తులు. ఇలాంటి వారిని చూసుకొని మాత్రమే నమ్ముతారే తప్ప ఎవరిని పడితే వారిని ఒక ఐదు నిమిషాలు పది నిమిషాలు స్నేహం చేసి వెంటనే నమ్మేసేయడము, వారి చేతుల్లో మోసపోవడము, ఇలాంటివన్నీ కూడా వీరిని అంటే అలా ఆ విధంగా మోసం చేయడం అనేది అసాధ్యమని చెప్పి చెప్పుకోవచ్చు అన్నమాట. అందుకే ఫస్ట్లో చెప్పాను, మీరు మీరెవరికి కూడా చిక్కరు దొరకరు అని చెప్పి. వీరిని మోసం చేయడం అనేది ఎట్టి పరిస్థితుల్లోనూ కూడా ఎవరికి కూడా సాధ్యం కాదు. వీరికి మొహమాటం కూడా అంతగా ఉండదండి. చాలా తెలివిగా ఆలోచిస్తారు. ఎక్కడైనా కానీ కొంచెం మొహమాట పడ్డారు అంటే గనక దానికి కూడా ఏదో ఒక రీజన్ అయితే ఉంటుందన్నమాట. అంతేకాని వీరి వరకు కనుక ఆ మొహమాటం వల్ల ఏదైనా కష్టం వచ్చినా, నష్టం వచ్చినా, దుఃఖం వచ్చినా కానీ ఆ మొహమాటం పడటం అనేది అస్సలు చేయరు. వీరి వరకు వీరు చాలా జాగ్రత్తగా కాపాడుకుంటారు. కేవలం వీరిని వీరు మాత్రమే అంటే కాపాడుకోవడం కాదు, వీరి యొక్క కుటుంబాన్ని కూడా చాలా సేఫ్గా ఉంచుతారనమాట. కుటుంబం అంటే ప్రాణం ఇస్తారు. వీరి యొక్క పార్ట్నర్ కానీ, వీరి యొక్క బిడ్డలు కానీ వీరికి నిజంగా చాలా అంటే చాలా ఇష్టంగా చూసుకుంటారనమాట. ఈ ప్రపంచంలో మొత్తంలో ఒక ఎత్తు అయితే వారి పని ఒక ఎత్తు అయితే వీరి యొక్క లైఫ్ పార్ట్నర్, బిడ్డలు, వీరి కుటుంబం అనేది ఒక ఎత్తుగా చెప్పుకోవచ్చు అనమాట. తల్లిదండ్రుల కంటే కూడా ఎక్కువగా వీరు లైఫ్ పార్ట్నర్కి ఎక్కువగా వాల్యూ ఇస్తారు అని చెప్పి చెప్పుకోవచ్చు అనమాట. ఇక ముఖ్యంగా వీరు చేసే పని తీరు అనేది ఏ విధంగా ఉంటుందంటే కనుక ఒక్క పనితో సరిపెట్టుకోరు. వీరికి ధనం మీద చాలా ఆశ అనేది ఎక్కువగా ఉంటుంది. ధనం మీద ఆశ పడడంలో ఎటువంటి తప్పు అయితే లేదండి. ఎందుకంటే ఒకరి కింద చేయి చాపి సోమరితనంగా కూర్చొని పదే పదే వారిని అడుక్కొని ఒకరి కింద లొంగి బ్రతకడం కంటే ధనం మీద ఆశతో ఒకటికి నాలుగైదు పనులు కల్పించుకొని చేసుకోవడం, ఒకటికి నాలుగైదు వ్యాపారాలు అనేటివి తెలివిగా చే పెట్టుకొని చేసుకోవడం, దాని ద్వారా ధనం రెట్టింపుగా సంపాదించుకోవడంలో ఎటువంటి తప్పు అయితే లేదనమాట. ఆ విషయంలో తులారాశి వారు ముందుంటారని చెప్పి చెప్పుకోవచ్చు అనమాట. తెలివిగా ఆలోచిస్తారు ధనం సంపాదన విషయం విషయంలో కూడా. ఒకటికి నాలుగు వ్యాపారాలు పెట్టుకుంటారు మగవారైతే. ఆడవారు కూడా తక్కువేం కాదండి, ఒకటికి రెండు మూడు వ్యాపారాలు పెట్టుకుంటారు. అన్నింటినీ కూడా చాలా చాలా తెలివిగా మెయింటైన్ చేస్తారనమాట. వీరికి గతంతో పోల్చుకుంటే డబ్బుకు సంబంధించి ఎటువంటి దిగులు, ఎటువంటి లోటు లేదు అని చెప్పుకోవచ్చు. వీరి యొక్క ప్లస్ పాయింట్ అంటే వీరి యొక్క అదృష్టం ఏమిటంటే కనుక వీరికి పెద్దలు సంపాదించిన ఆస్తిపాస్తులు కూడా చాలా ఎక్కువ ఖరీదైనవి వస్తూ ఉంటాయన్నమాట. ఎక్కువగా ఖరీదైనవి ఉంటూ ఉంటుంటాయి. వీరు పుట్టుక కూడా ఎక్కువగా ధనవంతుల కుటుంబంలోనే పుట్టి ఉంటారు అని చెప్పి చెప్పుకోవచ్చు అన్నమాట. తులారాశి వారు పుట్టుక ధనవంతులు అయ్యి పుట్టకపోయినప్పటికీ కూడాను మ్యారేజ్ అయిన తర్వాత మాత్రం ఒక వెలుగు వెలుగుతారని చెప్పి చెప్పుకోవచ్చు అన్నమాట. అంతటి గొప్ప అదృష్టం అనేది తులారాశి వారికి ఉంటుందన్నమాట. వీరికి కొంత నరదిష్టి ఉండడం వల్ల, ఈ నరదిష్టి కారణంగా కొన్ని చిన్న చిన్న అనారోగ్య సమస్యలు, కొంచెం తలనొప్పి, ఒళ్ళు నొప్పులు, కొంచెం గ్యాస్ట్రిక్ ప్రాబ్లమ్స్, కొంచెం అలసట, పని మీద ఈ మధ్య కొంచెం శ్రద్ధ తగ్గినట్టుగా అనిపించడము, సరిగ్గా నిద్ర లేకపోవడము, ఇలాంటి సమస్యలను కూడా చూస్తున్నారనమాట. కాబట్టి ఆ సమస్యలన్నీ కూడా దూరం చేసుకోవాలంటే ఎటువంటి పరిహారాలు పాటించాలి అనేది కూడా ఈ వీడియోలో చెప్తానండి. అందుకనే వీడియోను ఎక్కడ కూడా స్కిప్ చేయొద్దు, చివరి వరకు చూడండి, అప్పుడే మీకు పూర్తిగా అర్థమవుతుందని చెప్పి. ఇక అంతేకాకుండా ముఖ్యంగా తులారాశి వారు ఒక స్త్రీ వల్ల ఈ మధ్య ఎక్కువగా నష్టపోతున్నారని చెప్పి చెప్పుకోవచ్చు అన్నమాట. ఆ స్త్రీ అనేది ఎక్కువగా వీరిని మాయ చేయడము, ఎక్కువగా వీరి దగ్గర ధనం అనేది సేకరించాలి అని చెప్పి చూడడము ఇలా చేస్తుంది. ఇదేంటి తులారాశి వారు ఇంత తెలివిగా ఉన్నారు కదా, ఇంత తెలివైన వారు కదా, అది ఎలా స్త్రీ అనేది మోసం చేస్తుంది అన్న విషయానికి వస్తే, ఒక స్త్రీని వీళ్ళు వ్యక్తిగతంగా పర్సనల్గా కొంత అంటే కొంత అభిమానం చూపించడం అనేది ఆ స్త్రీ అలుసుగా తీసుకొని ఆ స్త్రీ అనేది కొంచెం డబ్బుని ఎక్కువగా వీరి దగ్గర నుంచి తీసుకోవాలని చెప్పేసి చూడడం ఇలా చేస్తుందన్నమాట. కొంచెం ఆ స్త్రీ పట్ల జాగ్రత్తగా ఉండండి. ఇంక అంతేకాకుండా కుటుంబ సభ్యులలో కూడా వీరి మీద పడి ఎక్కువగా వీరు బాగా డబ్బు సంపాదిస్తున్నారు, వీరు బాగా ధనాన్ని సంపాదిస్తున్నారు, వీరికి ఎలాగైనా కానీ ఏదో ఒక నష్టం జరగాలి అని చెప్పి ఎక్కువగా చూస్తూ ఉన్నారనమాట. కాబట్టి కుటుంబంలో కుటుంబ సభ్యులలో కూడా ఎవరు మనవారు, ఎవరు మన మంచి కోరుకునేవారు, ఎవరు మన చెడును కోరుకునేవాళ్ళు అని చెప్పి వారిని బట్టి వారితో ఎలా ప్రవర్తించాలో మీకు బాగా అర్థమవుతుందన్నమాట. దాన్ని బట్టే ఎవరితో ఎలా ఉండాలో అలా ఉంటే మంచిది అని చెప్పి చెప్పుకోవచ్చు అనమాట. ఎందుకంటే ఎవరు కూడా పరాయి వాళ్ళు మన మంచి కోరుకునే వాళ్ళు కానప్పుడు వారితో మనం మంచిగా ఉండి మనం ఎంత మంచి పనులు చేసినప్పటికీ కూడాను అవసరాలు వరకు వాడుకొని అవసరాలు తీరిపోయిన తర్వాత నువ్వెవరు అని చెప్పేసి అంటారు. నువ్వెవరో నేనెవరో చూసేవారి దగ్గర ఎంతవరకు ఉంటే అంతవరకు మంచిది అని చెప్పి చెప్పుకోవచ్చు అనమాట. ఎందుకంటే మనకు మంచి జరిగిన వాళ్ళు ఓర్వలేరు, చెడు జరిగితే సంతోషపడిపోతారు. మనకి కష్టం వస్తే ఒక పది రూపాయలు ఇచ్చి సహాయం చేయరు. అటువంటి వారి దగ్గర కోసం మోహమాటం, బిడియం, ఏదో చేసేస్తామనడు, ఏదో మోమాట పడిపోవడం, ఇటువంటివన్నీ కూడా అనవసరం కదా అని చెప్పి ఒక్కసారి ఆలోచించుకోండి. ఇక ముఖ్యంగా తులారాశి వారికి ఈ మూడు రోజుల్లో అంటే పద్దెనిమిది, పంతొమ్మిది, ఇరవై తేదీలలో తారీఖు విషయానికి వస్తే ఈ మూడు రోజులు కూడా వీరికి వృత్తిపరంగా, ఉద్యోగపరంగా, వ్యాపార పరంగా, కుటుంబ పరంగా చాలా అంటే చాలా అనుకూలంగా ఉంటుందన్నమాట. బిజినెస్ దగ్గర కూడా అర్ధ రూపాయి పెట్టిన దగ్గర పది రూపాయలు లాభం వచ్చే అవకాశం అయితే కనిపిస్తూ ఉందన్నమాట. మంచి సాయి సానుకూలమైన అనుకూలమైన సమయం అని చెప్పి చెప్పుకోవచ్చు. కాబట్టి ఎంత కష్టపడతారో అంత కష్టపడండి. అంత కష్టానికి తగిన ప్రతిఫలం అనేది ఖచ్చితంగా వచ్చి తీరుతుంది అన్న విషయాన్ని అయితే గుర్తుపెట్టుకోండి. ఇక కుటుంబ పరంగా విషయానికి వస్తే లైఫ్ పార్ట్నర్ కుటుంబ అంటే లైఫ్ పార్ట్నర్ పరంగా భార్యాభర్తల మధ్య మంచి అనుకూలత ఉంటుంది, మంచి అండర్స్టాండింగ్ ఉంటుందన్నమాట. సంతాన పరంగా కూడా చాలా అనుకూలంగా ఉంటుంది. సంతాన పరంగా గతంలో కొన్ని సీజనల్ ఇన్ఫెక్షన్స్ వ్యాధులు వచ్చినప్పటికీ కూడాను అవన్నీ కూడా ఇప్పుడు క్లియర్ అయిపోయి చాలా మంచి ఆరోగ్యం అనేది బాగుంటుంది. సంతాన పరంగా చాలా బాగుంటుంది. ఇక తల్లిదండ్రుల పరంగా కూడా చాలా అనుకూలంగా ఉంటుందన్నమాట. ఇక లవర్స్ ఎవరైతే ఉన్నారో లవర్స్ పరంగా కూడా చూసుకుంటే లవర్స్ పరంగా గతంలో కొన్ని చికాకులు, గొడవలు, ఇబ్బందులు, ఫోన్లో మాట్లాడుకోవడం ఉండడం ఇవి విడిపోయేంత వరకు వచ్చినప్పటికీ కూడాను ఇప్పుడు ప్రస్తుతం అయితే ఇద్దరు కూడా చాలా అన్యోన్యంగా ఉన్నారు అని చెప్పి చెప్పుకోవచ్చు అన్నమాట. ఇక ఓవరాల్గా చూసుకుంటే రియల్ ఎస్టేట్ వారికి కానీ, రాజకీయ నాయకులు కానీ, సినీ రంగ పరిశ్రమలో ఉన్న వారికి కానీ చాలా అనుకూలంగా ఉంది అని చెప్పి చెప్పుకోవచ్చు. విద్యార్థుల పరంగా విషయానికి వస్తే విద్యార్థుల పరంగా కూడా చాలా అనుకూలంగా ఉంది. గతంలో కొన్ని కాంపిటీషన్స్ ఎగ్జామ్స్ రాశారు, మంచి ఉత్తీర్ణత అంటే మంచి పర్సంటేజ్తో పాస్ అయ్యారని చెప్పుకోవచ్చు. ఇప్పుడు నెక్స్ట్ ఫర్దర్గా తీసుకునే స్టెప్ ఏదైతే ఉందో అది కొంచెం ఆలోచించుకొని తీసుకుంటే మీ ఫ్యూచర్ అనేది చాలా బాగుంటుంది అని చెప్పి చెప్పుకోవచ్చు. ఇక ఓవరాల్గా చూసుకుంటే తులారాశి వారికి ఉన్న నరదిష్టిని తొలగించుకోవడం కోసం ప్రతి ఆదివారం కూడా నల్ల ఆవాలతోటి, రాళ్ళ ఉప్పుతోటి, మిరపకాయలతోటి, వెంట్రుకలతోటి దిష్టి తీసుకొని నిప్పుల్లో పడవేస్తూ ఉండాలి. కుదరదు అనుకున్న వాళ్ళు రాళ్ళ ఉప్పు, నల్ల ఆవాలతో దిష్టి తీసుకొని ఏదైనా డ్రైనేజ్లో కానీ సింకులో కానీ వేసేస్తూ ఉండాలన్నమాట. ఇక ప్రతి అమావాస్యకు కూడా ఇంటికి బూడిద గుమ్మడికాయతో దిష్టి తీసేసుకుంటూ ఉండాలన్నమాట. ఇక అంతేకాకుండా ప్రతి ఆదివారం ఎర్ర నీళ్ళతో అంటే నెలకు ఒకసారైనా కానీ ఎర్ర నీళ్ళతో దిష్టి తీసేసుకుంటూ ఉండండి. ఇక ముఖ్యంగా గృహ నిర్మాణం చేపట్టాలి అనుకునే వాళ్ళకి తులారాశి వారికి ఇప్పుడు అనుకూలమైన సమయం అండి. ఖచ్చితంగా గృహ నిర్మాణం అనేది చేపడితే ఎటువంటి సమస్యలు లేకుండా గృహం అనేది సంపూర్ణంగా పూర్తవుతుందన్నమాట. ఎవరైతే సంతానం కోసం ఎదురు చూస్తూ ఉన్నారో సంతానం కోసం ఎదురు చూసే వాళ్ళకి కొన్ని రకాలైన సమస్యలు, ఇబ్బందులతోటి సఫర్ అవుతున్నారు కాబట్టి డాక్టర్ సజెషన్ తీసుకుంటూ కాస్తంత మీరు ఆ ఓవర్ వెయిట్ని తగ్గించుకోగలిగితే సంతానం అయితే మీకు ఖచ్చితంగా కలిగి తీరుతుందన్నమాట. ఇక అంతేకాకుండా ముఖ్యంగా ఎవరైతే వివాహం కోసం ఎదురు చూస్తూ ఉన్నారో వివాహ పరంగా మీరు కొంచెం గట్టి ప్రయత్నం అయితే చేసినట్లయితే వివాహ భాగ్యం కలిగే అవకాశం కూడా ఉంది. ఓవరాల్గా అయితే ఈ మూడు రోజుల్లో కూడా మీకు ఎటువంటి ఇబ్బందులు అయితే కలగవండి. కొన్ని చిన్న చిన్న ప్రయాణాలు తగిలే అవకాశం ఉందన్నమాట. ప్రయాణాలు చేసేటప్పుడు జాగ్రత్తగా ఉండండి. గతంలో కొన్ని ఇబ్బందులు అయితే కలిగాయి మీకు ప్రయాణం వల్ల. కాబట్టి బండి మీద అంటే బైక్ మీద వెళ్ళే వాళ్ళు ఖచ్చితంగా హెల్మెట్ని అయితే ధరించండి. కారు నడిపే వాళ్ళైతే సీట్ బెల్ట్ను ధరించండి. రోడ్డు దాటేటప్పుడు అటు ఇటు చూసుకొని కాస్త నిదానంగా రోడ్డు దాటే ప్రయత్నం చేయండి. ఓవరాల్గా అయితే మీకున్న ఆ పని ఒత్తిడి అనేది మూడు రోజులలో ఎక్కువగా ఉంటుందన్నమాట. ఆ పని ఒత్తిడిని కాస్త తగ్గించుకొని కొంచెం స్ట్రెస్ రిలీఫ్ అయ్యే పనులు చేసుకుంటూ ఉండడం, కాస్తంత మంచి హెల్తీ ఫుడ్ తీసుకోవడము, టైంకి తినడం, టైంకి పడుకోవడం, కాస్త నవ్వుకొని అంటే మూవీస్ చూడడం, కామెడీ సీన్స్ చూడడం, ఇలాంటివన్నీ కూడా చూడడం వల్ల మీకు కొంచెం స్ట్రెస్ నుంచి రిలీఫ్ అయితే దొరుకుతుందన్నమాట. ఓవరాల్గా చూసుకున్నట్లయితే ఈ మూడు రోజులు కూడా చాలా హ్యాపీగా గడిచిపోతాయని చెప్పుకోవచ్చు. అలాగే తులారాశి వారు మీరు ఏదైనా ముఖ్యమైన పని మీద బయటకు వెళ్ళేటప్పుడు ఆ స్త్రీ ఇచ్చే సూచనలు పాటించండి. స్త్రీ మీ ఎదురు రావడం వల్ల మీ జీవితంలో అద్భుతాలు జరిగి మీరు చేయలేరు అనుకున్న పనులన్నీ కూడా మీకు అనుకూలంగా మారే అవకాశాలు అయితే ఉన్నాయి. ఇది కూడా మీకు జీవితంలో జీవితంలో ఉన్న స్త్రీ కావచ్చు, మీ సోదరి కావచ్చు, మీ భార్య కావచ్చు, లేదా మీ కుమార్తె కావచ్చు. మీ కుటుంబంలో మూడు రోజులలో మీ జీవితం ఆనందంగా ఉంటుంది. ఇది పరమశివుడి దగ్గర నుండి నడిపిస్తున్నట్టుగా ఉంటుంది. ఆ స్త్రీ రాక లేదా ఆమె నిర్ణయం పాటించడం లేదా ఆమె అదృష్టం మీకు ఎక్కువగా ఆనందాన్ని కలిగిస్తుంది. కాబట్టి తులారాశి వారు స్త్రీలను ఎట్టి పరిస్థితుల్లో కూడా కించపరచకండి, వారిని గౌరవించండి. ముఖ్యంగా మీరు ముఖ్యమైన నిర్ణయాలు తీసుకునేటప్పుడు వారి సలహాలు తీసుకోవడం మర్చిపోకండి. ఒకవేళ తులారాశి వారు స్త్రీలు అయితే మీకు అక్క చెల్లెల వంటి వారు వారు ఈ విషయంలో మీకు సహాయం చేస్తారు. మీ జీవితంలో ఈ సమయంలో చాలా కీలకమైన మార్పును చోటు చేసుకోబోతున్నాయి. ఏది ఏమైనా కానీ ఏకాగ్రతతో పనిచేయడానికి ఎక్కువ ఇవ్వండి. మీరు చేసే పనులలో మీరు మంచి జరుగుతుంది. మీరు చేయబోయే ప్రతి పనిలోనూ కూడా సంపూర్ణమైన అవగాహన వచ్చిన తర్వాతనే ముందుకు సాగండి. మిమ్మల్ని ప్రోత్సహించే భాగస్వామిని మీరు ఎక్కువగా ఆలోచించవలసి వస్తుంది. మిమ్మల్ని శత్రువుల నుంచి బయటపడేసే అవకాశం ఎక్కువగా ఉంటుంది. సమాజంలోనే మంచి పేరు ప్రతిష్టలు అయితే సంపాదిస్తారు. ముఖ్యమైన విషయాల్లో కుటుంబ సభ్యుల సలహాలు తప్పకుండా తీసుకోండి. వారితో కలిసి చర్చించి తీసుకున్న నిర్ణయాల వలన మీరు చేపట్టిన పనులు చాలా విజయవంతంగా సాగుతాయి. జీవితంలో ప్రతి విషయంలోనూ ఆందోళన మరియు ఒత్తిడి సహజం. కాబట్టి ఆ పనుల్లో మీరు ప్రశాంతంగా ఆలోచిస్తే అంతా మంచి జరుగుతుంది అని గుర్తుపెట్టుకోండి. మీరు చేసే పని ఏదైనా కానీ దాని గురించి సానుకూలంగా ఆలోచిస్తే అది ఖచ్చితంగా విజయవంతం అవుతుంది. అధికారులతో మాట్లాడడానికి వెళ్ళినప్పుడు కూడా కాస్త ఆలోచించి జాగ్రత్తగా వ్యవహరించవలసిన సమయం ఇది. కొన్నిసార్లు మీరు చేయని తప్పు కూడా మీరు నిందపడవలసి వస్తుంది. కాబట్టి జాగ్రత్తగా ఉండి ఇంతవరకు చూసిన.